Praise the Lord. ఈరోజు వాక్యాంశము రెండో పేతురు పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం. అంత్యదినముల్లో అపహాసకులు అపహసించుచు వచ్చి. ప్రభు ఈ వాక్య భాగం నుండి మరి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. రెండో పేతురు పత్రికలో పేతురు చాలా వివరంగా చెప్తున్నాడు కదా, మూడో అధ్యాయం మూడో వచనంలో, అంత్య దినాల్లో అపహాసకులు అపహసించుచూ వచ్చి. మరి ఏంటి అపహాసకులు, ఎలా వస్తారు ఈ అంత్య దినాల్లో? మరి అపహాసకుల చేతిలో మోసపోకూడదు, అది చాలా ముఖ్యమైన విషయం. ఈ మోసపోకూడదు వీళ్ళ చేతుల్లో అనే విషయాన్ని ఈరోజు దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి సహోదరి సహోదరుడా, మరి మొదటగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ప్రభు రాకడ అతి సమీపంలో ఉందని నువ్వు తెలుసుకోవాలి. ఆయన రాకడికి నువ్వు సిద్ధపడి ఉన్నావా లేదా అనే విషయం కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఇంతేకాకుండా ప్రభు రాకడను గూర్చి చాలామంది అపహాసకులు అపహస్ అపహరిస్తున్నారని అపహసిస్తున్నారని నువ్వు గమనించాలి. అంతేకాదు, ఆయన రాకడలో ఎత్తబడే గుంపులో ఉండాలా లేదా అన్న ఆలోచన ఇలా ఉండాలి. ప్రభు రాకడ కోసం నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన కూడా చేయాలి. మరి ఈ విషయాలన్నీ కూడా ప్రభు ఈరోజు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. కాబట్టి మరి అంచె దినాల్లో అపహాసకులు వస్తున్నారనే విషయం గమనించి జాగ్రత్తగా ఉండాలి. ఈ అంచె దినాల్లో అనేక మంది అపహాసకులు వచ్చి దేవుని రాకడ విషయమై అభ్యంతరాలకు గురి చేస్తూ ప్రభు రాకడ ఎప్పుడో జరిగిపోయిందని, కొంతమందేమో ప్రభు రాకడికి ఇంకా చాలా సమయం ఉందని చెప్తూ ఇలా అపహాస్యం చేస్తున్నారని చెప్పి వాక్యం ఎంతో వివరంగా సెలవిస్తూ ఉంది. కాబట్టి మరి నీవు ఈరోజు మరి ఆ విధమైన సిద్ధపాటు కలిగి ఉన్నావా లేదా అనేది ఆలోచించాలి. అయితే ప్రభు చెప్పిన సూచనల ప్రకారం ఆయన ద్వారం వద్దే ఉన్నాడు. కాబట్టి జాగ్రత్తగా మెలకువగా ఉండాలి. అన్నిటికీ మించి పరిశుద్ధంగా ఉంటూ మరి ఈ లోకంలో విషయాలు ఏది కూడా మాలిన్యం ఉంటుంది చాలా. ఈ లోక మాలిన్యం నువ్వు అంటించుకోకుండా ఉంటేనే ఆయన రాజ్య వారసుడిగా నీవు ఉండగలుగుతావని, మరి నువ్వు ఆ రాజ్య వారసత్వం నీకు వస్తుంది, ఆ విధంగా మారగలుగుతావని గమనించాలి. ఇదిగో ఆయన అంటున్నారు త్వరగా వస్తున్నాను అంటున్నాడు. మరి ఆయన త్వరగా రా వస్తున్నారు, కానీ నీవు సిద్ధపాటు ఉందా లేదా చూసుకోవాలి. అంతేకాకుండా ఈ చివరి దినాల్లో మోసపోకుండా చూసుకోవాలి. నీవు ఆయన రాకడలో ఎత్తబడాలంటే మెలకువ కలిగి ఎక్కువ ప్రార్థించాలి, వాక్యానుసారంగా జీవించాలి, ఆయనకి ఇష్టమైన జీవితాన్ని నువ్వు జీవించగలగాలి. పరిపూర్ణత, సంపూర్ణత నువ్వు తప్పక కలిగి ఉండాలి. అన్నిటికీ మించి ఆయనలో మరి ఆయనతో నువ్వు యుగయుగాలు సంతోషంగా ఉండగలగాలి. ముఖ్యంగా అపహాసకులు ఎవరైతే వచ్చి నిన్ను మోసం చేస్తారో వాళ్ళ చేతిలో మోసపోకుండా నీవు ఉండాలి. వాళ్ళ చేతిలో నువ్వు మోసపోకుండా ఉండాలంటే ప్రభు యొక్క సహాయం నీకు కావాలి. అంతేకాదు, ప్రభు ఇచ్చే జ్ఞానం మీద నీవు ఆధారపడాలి. ఆయన ఇచ్చే జ్ఞానం నీవు పొందుకుని ఉంటేనే మరి ఆయన చేతిలో మరి ఆయన నీకు ఆ జ్ఞానం ఇస్తేనే అపహాసకుల చేతిలో నువ్వు అప మోసపోకుండా ఉంటావు. మోసపోతే వాళ్ళు నిన్ను క్రీస్తు మార్గం నుంచి పక్కకు తప్పిస్తారు. క్రీస్తు మార్గం నుంచి నువ్వు వేరైతే నరకాగ్ని గురవుతావు. కాబట్టి క్రీస్తు మార్గంలో నువ్వు ఉండి అపహాసకులు యొక్క ఏదైతే మోసపు మాటలు ఉన్నాయో అవి నువ్వు వినకుండా ఉండాలంటే ప్రభు యొక్క సహాయం తీసుకో. అంచె దినాల అపహాసకుల యొక్క మోసపు మాటలు మరి వెనక ప్రభు వైపు చూడడం నేర్చుకో. ఆమేన్.